హాయ్ ఫ్రెండ్స్, మన ఇన్వెస్ట్మెంట్ సిరీస్లో ఇది చాలా ముఖ్యమైన ఎపిసోడ్. గత ఎపిసోడ్లో మనం స్టాక్స్ కాకుండా ఇతర ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ గురించి క్లుప్తంగా తెలుసుకున్నాం. ఈరోజు మనం చాలా పాపులర్ అయిన ఒక ఇన్వెస్ట్మెంట్ టూల్ గురించి డీటెయిల్గా చూద్దాం. అదే మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఇది మనలాంటి చాలామంది ఇన్వెస్టర్ల దగ్గర్నుంచి డబ్బులు తీసుకొని ఒక ఎక్స్పర్ట్ ఫండ్ మేనేజర్ ఆ డబ్బునంతా వేరువేరు స్టాక్స్, బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తాడు. ఇది మనకు ఒక పెద్ద బుట్టలాంటిది. మీరు ఒక్కరే ఒకే కంపెనీలో డబ్బు పెట్టకుండా చాలామందితో కలిసి ఒకేసారి చాలా కంపెనీలలో డబ్బు పెట్టినట్టు. మ్యూచువల్ ఫండ్స్లో ముఖ్యంగా మూడు రకాలుంటాయి. ఈక్విటీ ఫండ్స్. ఈ ఫండ్స్ మీ డబ్బును ఎక్కువగా స్టాక్స్ లేదా షేర్లలో ఇన్వెస్ట్ చేస్తాయి. ఇవి కొంచెం ఎక్కువ రిస్కు ఉన్నా లాంగ్ టర్మ్లో ఎక్కువ రిటర్న్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. డెట్ ఫండ్స్. ఈ ఫండ్స్ మీ డబ్బును బాండ్స్, ప్రభుత్వ సెక్యూరిటీస్ వంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తాయి. వీటిలో రిస్క్ తక్కువగా ఉంటుంది, కానీ రిటర్న్స్ కూడా తక్కువగానే ఉంటాయి. ఇవి స్టేబుల్ ఇన్వెస్ట్మెంట్ కోసం మంచివి. హైబ్రిడ్ ఫండ్స్. ఈ ఫండ్స్ ఈక్విటీ మరియు డెట్ రెండిట్లోనూ ఇన్వెస్ట్ చేస్తాయి. ఇది ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్. మ్యూచువల్ ఫండ్స్లో చాలా ఇంపార్టెంట్ అయిన మరో విషయం డైరెక్ట్ ప్లాన్ మరియు రెగ్యులర్ ప్లాన్. రెగ్యులర్ ప్లాన్: మీరు ఒక ఏజెంట్ లేదా బ్రోకర్ ద్వారా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే అది రెగ్యులర్ ప్లాన్ అవుతుంది. ఇందులో ఫండ్ మేనేజ్మెంట్ కంపెనీ ఆ ఏజెంట్కు కొంత కమిషన్ ఇస్తుంది. ఈ కమిషన్ వల్ల మీ రిటర్న్స్ కొంచెం తగ్గుతాయి. డైరెక్ట్ ప్లాన్: మీరు ఏజెంట్ లేకుండా నేరుగా మ్యూచువల్ ఫండ్ కంపెనీతో ఇన్వెస్ట్ చేస్తే అది డైరెక్ట్ ప్లాన్ అవుతుంది. ఇందులో కమిషన్ ఉండదు. అందుకే రెగ్యులర్ ప్లాన్ కంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. రెండిట్లోనూ ఇన్వెస్ట్మెంట్ అదే, కానీ డైరెక్ట్ ప్లాన్లో మీకు కొంచెం ఎక్కువ లాభం వస్తుంది. అందుకే ఎప్పుడైనా డైరెక్ట్ ప్లాన్లోనే ఇన్వెస్ట్ చేయడం మంచిది. మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కొన్ని ముఖ్యమైన లాభాలున్నాయి. డైవర్సిఫికేషన్. మీ డబ్బును ఒకేసారి చాలా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. దీనివల్ల రిస్క్ తగ్గుతుంది. ఎక్స్పర్ట్ మేనేజ్మెంట్. మీ డబ్బును ఒక అనుభవజ్ఞుడైన ఫండ్ మేనేజర్ చూసుకుంటాడు. ఫ్లెక్సిబిలిటీ. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనవచ్చు లేదా అమ్మవచ్చు. చూశారు కదా, మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్టింగ్ చాలా సింపుల్గా మరియు ఎఫెక్టివ్గా ఎలా ఉంటుందో? నెక్స్ట్ ఎపిసోడ్లో మనం బాండ్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అప్పటి వరకు హ్యాపీ ఇన్వెస్టింగ్!
ఇది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.